మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను నాకు చెప్పండి బైబిల్లో కథను వ్యభిచారి అని మోసగించబడ్డాడు అని అమ్మాయిని నప్పి తను చెప్పకూడని రహస్యం చెప్పేశాడని రెండు కళ్ళు తీసేశారని జుట్టు తీసేశారని స్త్రీలోనుడని వ్యభిచారి అని చెప్తుంటారు ఎవరు ఆయన పచ్చి అబద్ధం అది పచ్చి అబద్ధం అది పెద్దలు తెలియక చాలా మంది తొందరపడి సంసోన్ని వ్యభిచారిగా ప్రకటించారు నేను ఇంతమంది వింటుండగా లైవ్ లో వెళ్తుండగా సర్వ సమాజము క్రైస్తవ సమాజానికి చెప్తున్నాను రేపు న్యాయపీఠం ఉంది ఈ విషయంలో సిక్కుపడాల్సి వస్తుందేమో జాగ్రత్త సంసోన్ వ్యభిచారి కాదు సంసోన్ స్త్రీలోలుడు కానే కాదు ఎందుకు కాదు మీకు వాక్యాధారాలతో నిరూపిస్తా మీరు చూసిన వచనాలు కేవలం పై పైన చూసిన వచనాలు ఎవరో చెప్పగా విన్న వచనాలు మాత్రమే అర్థమయ్యేటట్టు చెప్పనా పది మంది కన్నెకల్లో ఎంతమంది పట్టారు ఎంతమంది పట్టారు ఎంతమంది పడుకున్నారు ఎంతమంది మెలుపుగా ఉన్నారు వెరీ గుడ్ ఇది కూడా పచ్చాబత్ ఎందుకంటే బైబిల్లో అందరూ పడుకున్నారని ఉంటుంది ఐదుగురు పడుకున్నారని లేదు మరి మీరు ఐదుగురాన్ని కాకుండా ఐదుగురాన్ని చెప్పడం వెనకాల ఉద్దేశం ఏమిటి పెద్దలు చెప్పారు కాబట్టి ఎందరో మహానుభావులు చెప్పారు కాబట్టి సండే స్కూల్ నుంచి మనం కూడా అదే విన్నాం కాబట్టి నిద్రపోవడం వల్ల దేవుడు వారిని విడిచిపట్ల నూనె సమకూర్చుకోలేదు అందుకు వారు విడవబడ్డారు మత వార్త ఇరవై ఐదు ఐదులో ఉంటుంది పెళ్లి కుమారుడు ఆలస్యం చేయగా అందరూ పునికి నిద్రించి అందరూ పడుకున్నారు ఐదుగురు కాదు అలాగే ఇలా ఇది కూడా అలాంటిదే వెభిచారి కాదు సంసం ఎందుకు కాదు నేనే మీ తడుపుతా సమాధానం కూడా మీ దగ్గరే ఉంది నాకు చెప్పండి మీరే మొట్టమొదటిగా అతడు ఒక ఫిలిస్తీ అమ్మాయిని ప్రేమించాడు దేవుడు ఒకరికి ప్రేమిస్తే తప్పుగా ఎప్పుడు అనుకోడు ఆయనే ప్రేమించమన్నాడు కానీ నువ్వు పువ్వు పట్టుకొని ప్రేమిస్తున్నావు కదా అక్కడే కొంత సమస్య వస్తుంది బైబుల్ పట్టుకొని ప్రేమించమనేమో ఆయన చెప్పాడు నువ్వేమో పువ్వు పట్టుకొని ప్రేమిస్తున్నావు అక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే సరే నువ్వు అమ్మాయిని ఇష్టపడ్డావా ఇష్టపడితే నీ పెద్దవారితో మాట్లాడు వారి పెద్దవారితో మాట్లాడించు అంతేగాని సినిమాలకు వార్కులకు ఎవరికి తెలియకుండా గ్రహాంతర యానం చేయడానికో వేరే గ్రహాలకు వెళ్ళడానికి ఏలియన్స్ సహాయం తీసుకునే ఫ్రెండ్స్ ఉంటారు కదా ఏలియన్స్ అనమాట అవి అలాంటి పనులు చేయొద్దని చెప్తున్నాడు అంతే నాదే నువ్వు ఒకరిని ఇష్టపడటం తప్పు కాదు ప్రేమించడం తప్పు కాదు కానీ ప్రాసెస్ ఉంది సంస్థను ప్రేమించి ఏం చేశాడు తల్లిదండ్రులను ఒప్పించి వాళ్ళ పెద్దల్ని కూడా ఒప్పించి తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు అవునా మీరు ఇప్పటిదాకా ఒక అబద్ధాన్ని గట్టిగా చెప్పారు ఇప్పుడు నిజాన్ని గట్టిగా చెప్పాలి మనుషుల స్వభావమే అలాంటిది అబద్ధాన్ని గట్టిగా చెప్తాం పది మందికి చెప్తాం అది అబద్ధం అని తెలిసినాక నిజం చెప్పమ్మని అబద్ధమే అని సైలెన్స్కి వెళ్ళిపోతావు అరే నీ పని అది కాదు పది మందికి తప్పుడు ప్రచారం చేశావు ఇప్పుడు నువ్వే వంద మందికి సత్యాన్ని ప్రచారం చేయాలి లేకపోతే లెక్కలోకి వచ్చేస్తుంది అంత పలాని బ్రదర్ మంచోడు కాదని నువ్వు పది మందికి చెప్పావు అతడు మంచోడు అతి నిరూపణ అయిపోయింది ఇప్పుడు నువ్వేం చేయాలి నీ బాధ్యత నువ్వు చెప్పిన పది మందికే కాకుండా రాయ్ చెప్తాం వంద మందికి కూడా ఆయన గొప్పతనం చెప్పాలి మనం ఆ పని చేయం ఈ ఒక్కడికి వచ్చి చెప్తాను స్వారీ బ్రదర్ నీ గురించి తప్పుగా మాట్లాడారు మరి నువ్వు వేసిన చేదు విత్తనం ఆ పది నుంచి వంద అయింది ఆ వంద మంది వెయ్యి మందికి చెప్పారు నీ వల్ల అది స్ప్రెడ్ అవుతూనే ఉంది దానికి దేవుడు లెక్క అడిగి తీరుతడు చనిపోయిన తర్వాత కూడా లెక్క అడుగుతాడు అందుకే నీ కంట్లో ఉన్న దూలను చూసుకో ఎదుటివాడి కంట్లో ఉన్న నలుస్తే నీకు అనవసరం అని చెప్తున్నాడు ఎవరికి నువ్వు తీర్పు తీర్చవద్దు దేవుడే నీకు తీర్పు తీరుస్తాడు వాళ్ళకు కూడా దేవుడే తీర్పు తీరుస్తాడు నువ్వు లేఖనం ప్రకారంగా ఉన్నావో లేదో చూసుకుంటూ వెళ్ళు చా ఇప్పుడు చెప్పండి సంసోన్ ఒక అమ్మాయిని ఇష్టపడి తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడా లేదా చేసుకున్నాడు పెళ్ళైన తర్వాత పిలిస్తీరు కుట్ర చేసి ని మోసగించారా లేదా శామ్సన్ తిరిగి వచ్చే సమయానికి ఆ అమ్మాయి తరఫునటువంటి తల్లిదండ్రులను చంపుతామని పిలిస్తీలు బెదిరించి ఆ అమ్మాయిని వేరొకరికి ఇచ్చి పెళ్లి చేసి పంపించేస్తారు శాంసన్ వచ్చే సమయానికి అక్కడ భార్య లేదు ప్రాణంగా ప్రేమించిన భార్య ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి కంటికి కనపడట్లేదు ఎక్కడుందో చెప్పట్లేదు ఎవరు కోపానికి వచ్చేసాడు తనకు జరిగిన మోసాన్ని గమనించాడు పిలిస్తీలి మీద పగ తీర్చుకున్నాడు కొన్ని సంవత్సరాల వరకు ఆవిడ్నే వెతికాడు ఆవిడ్ని మాత్రమే వెతికాడు కొన్ని సంవత్సరాల పాటు వెతికాడు ఫిలిస్తీన్ల మీద కుదిరినప్పుడల్లా పగ తీర్చుకుంటున్నాడు తాను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని వెతుకుతున్నాడు అతడు తాను ప్రేమించిన అమ్మాయిని సీరియస్ గా ఇంకా ప్రేమిస్తున్నాడని వెతుకుతున్నాడని ఫిలిస్తీన్ అందరికీ తెలిసిపోయింది అలా తెలిసినప్పుడే ఇంకొక అబ్బాయికి తెలిసింది దాని ఆ అమ్మాయి పేరు తెలియదు ఇంత సీరియస్గా ప్రేమించే ఈ ఇలాంటి వ్యక్తిని నేను ప్రేమిస్తాను నాకు కావాలి ఇలాంటి ప్రేమ అనుకుంది పది పది ప్రపోజల్ పంపించింది శాంసన్ తిరస్కరించాడు ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక టైంలో తెలీలాకి తప్పనిసరిగా అతని ఆవిడ ప్రేమకు ఇతడు వంచాల్సి వచ్చింది రెండవసారిగా అతడు ప్రేమించిన ఏకైక వ్యక్తి తెలీల తన జీవితం అప్పటికే సగం ఖాళీ అయిపోయింది అయోమయంలో ఉన్న తన జీవితంలోనికి దుఃఖంలో ఉన్న తన జీవితంలోనికి మరలా ప్రేమ పంచడానికి వచ్చిన వ్యక్తి పేరు తెనీల తెనీల వ్యభిచారి కాదు ఆమె రాజుల దగ్గర ఉండే ఒక నాయకుని కుమార్తె అందుకే అంతఃపురంలోనే ఉందని రాయబడింది భయపడి వ్యభిచారి అంతఃపురంలో ఉంటుందా కనీసం చూడక్కర్లా లేఖనాలు ఏం చెప్తున్నాయో పెద్దలు ఏం చెప్తే అది గుట్టుగా వెళ్ళిపోయి వచ్చేసాం అంటే ఆనాడు అంత చదువు లేదు అంత పరిశోధన లేకపోవచ్చు కొందరు తొందరపడి మాట్లాడి ఉండొచ్చు వారి గొప్పతనం గొప్పదనమే వారి వ్యక్తిత్వం గొప్పదే వారి మనస్తత్వం గొప్పదే వారి లేఖనాలు చూడొచ్చు కదా పౌలు చెబితేనే పెరియా సంఘం పరిశీలిస్తే ఈ తరంలో మేమే పాటి మనుషులు పరిశీలించాలి కదా ఆవిడ అంతఃపురంలో ఉండే స్త్రీ రాజుల దగ్గర ఉండే నాయకులలో ఒక నాయకుని కుమార్తె తెలీలా శాంసంగ్ ఆమె ప్రేమను ఇష్టపడ్డాడు మరలా ప్రేమలో పడ్డాడు అన్ని సంవత్సరాల దుఃఖం మరలా కొంత సంతోషంగా మారేలోపు లోపులు మరలా కుట్ర చేశారు తెలియలా తల్లిదండ్రులను చంపుతామని చెప్పి బెదిరించి మోసం చేపిచ్చారు వాస్తవానికి కావాలని తెలియలే ఎప్పుడు మోసం చేయలేదు బాబు వెనకాల బ్లాక్మెయిలింగ్ ఉంది శాంసన్ కూడా తెలుసు తెలీలా తనను తన రహస్యాన్ని అడగడం వెనకాల ఫిలిస్తీలు ఉన్నారని తెలుసు అందుకే మూడు సార్లు ప్రయత్నాల్లో కూడా పిలిస్తే వస్తున్నారనగా లేచాడు వెంటనే పికప్ అయ్యాడు నువ్వు నాకు అసలు విషయం చెప్పలేదు శాంక్షన్ అంత అమాయకుల్లా కనబడుతున్నారా అటు న్యాయాధిపతి ఈజీగా గుర్తుపట్టేస్తాడు అందరినీ రెండోది అద్భుతమైనటువంటి కవి ఒడుపు కథలు కానీ రాశాడంటే విప్పుడు ఎవరి తరం కాదు అంత అద్భుతమైనటువంటి జ్ఞాని ఏమనుకున్నారు శాంసన్ అంటే కేవలం శరీర పాత్రమే పెంచి బుద్ధి పెంచలేదనుకుంటున్నారా మంచి బుద్ధి వివేకములు కలిగిన వాడు శాంసన్ ఒక్క మాడు చెప్పాలంటే లవబుల్ పర్సన్ చాలా ప్రేమ కలిగిన హృదయం కలిగిన వాడు శాంసన్ ప్రేమించే చోట చాలా చిన్న పిల్లవాడిలాగా మారిపోతాడు శాంసన్ మీరు చెప్పండి తెలీలా ని మోసం చేస్తుందని శాంసన్కి తెలిసి ఒక్క కుత్తు కుత్తితే తెలీలా ఏమైపోతుంది ఏమైపోయిద్ది ఒక్క తౌడమిక పట్టుకుని అంతమందిని ఆతమార్చినాడు ఒక్క కుత్తుకు తెత్తి తెలీలా అక్కడికే స్పాటెడ్ కానీ ఆ పని చేయలేదు తెలియలా చేస్తున్నది తనకు తెలిసి కూడా తెలిసి తెలిసి ప్రాణం పెట్టాలనుకున్నాడు శాంసన్ థర్టీ శాంసన్ ఎప్పుడు ని తక్కువ చేసి మాట్లాడకండి శాంసన్ ప్రేమ గొప్పది అవును ఇంకా అయిపోయింది నా జీవితంలో ఇంకేంటి ఈవిడ కూడా నన్ను మోసం చేస్తుంది ఇంకెవరి కోసం బ్రతకాలనుకున్నాడు అందుకే ప్రాణము పిసిగి చెప్పేశాడంట అంటే అప్పటిదాకా కావాలని చెప్పలా చాలా తెలివైన వాడు ఇక ప్రాణం విసిగిపోయింది చెప్పేశాడు ఆ తర్వాత ఫిలిస్ దొరికాడు ఇప్పుడు చెప్పండి ఇక్కడ ఎక్కడ వ్యభిచారం చేశాడు వస్తాను వస్తాను మీ పాయింట్ నాకు తెలుసు ఏ వచనం చూపించాలనుకున్నారు నాకు తెలుసు అక్కడికి కూడా వస్తా ఆ పదిహేనో అధ్యాయం దగ్గర కూడా వస్తా ఆగండి ఆగండి ఐ నో వెరీ వెల్ అబౌట్ యువర్ థాట్స్ నేను అక్కడి నుంచే వచ్చాను నేను అక్కడికే వస్తా ఇప్పటి వరకు నేను చెప్పిన దాంట్లో మీరు చదివినదే కదా ఎక్కడైనా అతడు స్త్రీలోలుడుగా కనబడ్డా వ్యభిచ ఇదిగో మీరు అంతకుముందు అతన్ని వ్యభిచారి అనగానే అతని పేరు ఎత్తారు ఇప్పుడు ఇంత విషయం తెలిసినాక కనీసం తలెత్త తలువకపోతే దేవుళ్ళు ఎక్కడ అడుగుతాడు మిమ్మల్ని ఇప్పటి వరకు చదివిన దాంట్లో అతడు స్త్రీలోలుడా కాదు వ్యభిచారం చేసినట్టు ఏమైనా కనబడిందా ఫస్ట్ ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు ఆమె మోసం చేసి వెళ్ళిపోతే కొన్నాళ్ళకి ఇంకొక ఆవిడ వచ్చింది ఆవిడతోనే జీవితం గడిపాడు ఇంకెవ్వరి వైపు చూడలేదు అంతటితో జీవితం ముగించేయాలనుకున్నాడు రహస్యాన్ని చెప్పేశాడు అయిపోయి కానీ న్యాయాధిపతుల గ్రంథం పదిహేనో అధ్యాయం వచనం నుండి చూస్తే పద్నాలుగుగా పదహారు అధ్యాయం చూడండి పదహారో అధ్యాయం మొదటి వచనం అంట తరువాత న్యాయాధిపతుల గ్రంథం పదహారు అధ్యాయం మొదటి వచనం నుండి తరువాత వెళ్ళి చూచి ఆమె చేరేను చాలు న్యాయాధిపతుల గ్రంథం పదహారు అధ్యాయం మొదటి వచనంలో శాంసన్ గాజాకు వెళ్ళి పేష్య ఒకదాన్ని చూసి ఆమె ఇంట చేరేను అని ఉంది ఈ వచనాన్ని పట్టుకొని మన వాళ్ళందరూ సమ్సోన్ని వ్యభిచారణ చేశారు నేను ప్రశ్న అడగాలనుకుంటున్నాను వేగు చూసి రమ్మని పంపిస్తే ఆ రాహాబు ఇంట చేరిన ఇద్దరు కూడా వ్యభిచారం చేసేది కదా అప్ప వాళ్ళ పక్షానేమో చెయ్యలేదు అని మాట్లాడుతున్నారా ఈయన పక్షానికి వచ్చేసరికి చేసేశారని చెప్తారా అక్కడేం జరిగిందో ఇక్కడ అదే జరిగింది కాజాకు వచ్చినప్పుడు ఆల్రెడీ సంస్న్ని ఫిలిస్తీలు వెతికి చంపాలని చూస్తుంటే దాక్కోవడానికి ప్లేస్ కావాలి ఎవరింటికి వెళ్ళినా ఆరాలు తీస్తారు కానీ ఒక వ్యభిచారి ఇంటికి వెళ్తేనే ఆరాలు తీరు ఎక్కడో చోట దాక్కునే అవకాశం దొరుకుతుంది అందుకని గాజాకు వెళ్లి వ్యభిచారిడే గానీ వ్యభిచారం చేయలేదు ఆ తర్వాత వచనాల్లో చూస్తే అతడు అక్కడికి వచ్చాడన్న విషయం కూడా లీక్ అయిపోయింది వెంటనే అతన్ని చంపడానికి బయలుదేరారంట వాళ్ళు చదవండి సంసోనో అక్కడికి వచ్చేదని గాజా వారికి తెలిసినప్పుడు వారు మాట పెట్టి రేపు తెల్లవారిన తరువాత ఇప్పుడు చెప్పండి సంసోను తప్పించుకోవడానికి వెళ్ళాడా వ్యభిచారానికి వెళ్ళాడా ఒకవేళ సంసోను వ్యభిచార అయితే ఆ వేగు చూడ్డానికి రాహాబు దగ్గరకు వచ్చిన వ్యభిచార అనాలిగా మరి అందుకే చెప్తున్నాను క్రైస్తవులారా వేలు చూపును బట్టి తీర్పులు తీర్చకండి మనం బతికేదే చాలా తక్కువ టైం భక్తి సాధన లేఖనానికి అనుకూలంగా మార్చుకోండి నీకు నచ్చిన వాడు మాట చెప్తే అది నిజమైపోదు పై నుండి తూత వచ్చి చెప్పినా ఒకటి నిజమైపోదు నియమానికి అనుకూలంగా అడుగులు వేయండి ఒకని తప్పు బట్టి ఒకరిని తప్పని నిరూపిస్తే నువ్వేం సాధిస్తావు నిజంగానే ఒకడు తప్పుడు వాడైతే వాడిని మంచివాడిని చేయి వాడిని వెంబడించే వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళు అయిపోతారు అంతేగాని ఒకని చెట్టవాడని నిరూపించడానికి చాలా ప్రయాసాలు పడుతుంటారు చాలామంది అంతకంటే నీచ ప్రవృత్తి నీచ బుద్ధి ఇంకొకటి లేదు తమిళ్ళు చెల్లెలు చెప్తున్నాను చాలామంది రోషంగా మాట్లాడేవారు ఉన్నారు సోషల్ మీడియాలో గట్టిగా మాట్లాడేవారు ఉన్నారు ముఖం మీద మాట్లాడే వాళ్ళు ఉన్నారు వాళ్ళ వల్ల క్రైస్తవ్యంలో సమాధానం శిష్యత్వం ప్రేమ కంటే కూడా అజ్ఞానం తెలివి తక్కువతనం ఆవేశమే పెరుగుతుంది అలాంటి వారికి మీరు లైకులు కొడుతున్నారా జాగ్రత్త దేవుడు నిన్ను కూడా లెక్క అడుగుతాడు వాళ్ళే చెప్పేవన్నా అలా అడగన్న వాడిని పుత్తి రావాలి పుత్తొచ్చేటట్టు అడగన్నా అని కామెంట్లు పెడుతుంటారు కొందరు నేను నాలుగైదు సంవత్సరాల క్రితం కూడా చూశాను క్రైస్తవ యవ్వనస్తులైనా అలా ప్రవర్తించేది ఒకరినొకరు తిట్టేసుకుంటున్నారు ఇప్పుడు రాధా మనోహరం దాస్ గారు రకరకాలుగా క్రైస్తవ్యాన్ని తిడతారు నేను ఎప్పుడైనా తిట్టడం మీరు చూశారా కానీ మనలో చాలామంది రకరకాల పేర్లతో తిట్టారు ఆయన టిచ్కి బాబా అన్నారు దానికి అర్థం ఏంటో ఇప్పటికీ నాకు తెలియదు ఎందుకు ఆయన్ని అలా అవమానించాలి వయసులో పెద్దవాడే కదా ప్రత్యక్షత లేదేమో చెబితే అర్థం చేసుకోలేడేమో పితండవాది కావచ్చు ఆయన ప్రశ్నలకు జవాబు చెప్పినా వినడు ఆయుధ చెబితే వినడు సరే ఆయనకు పైగా తలలాగుండే స్వామీజీలు ఉన్నారుగా వాళ్ళు చెప్తే వినే రోజు రాదా రాదా మరి వాళ్ళు నీ మాట వినాలంటే నువ్వు మంచి వాడుగా కదా సౌమ్యంగా ఉండాలి కదా బుత్తిగా ఉండాలి కదా పూతులాడే నీ మాట ఆ స్వామీజీలు పెట్టారు మరి ఇప్పుడు అర్థమైందా డబల్యూసీఎం ఎంత వ్యూహంగా పనిచేస్తుందో అది ఒకరోజు భారతదేశంలో ఉన్న స్వామీజీల నోటని చెప్పిస్తాం అలాంటి ఒకరోజు వస్తుంది వచ్చి తీరుతుంది అందుకే మేము ఆ కోపాన్ని నడుచుకుంటున్నాం పద్ధతిగా నడుచుకుంటున్నాం ప్రేమగా నడుచుకుంటున్నాం ఆయన చిత్తం నెరవేరాలంటే మానవుడు తన కోపాన్ని వాడకూడదు నరుని కోపం దేవుని నీతిని మరి యవనస్తులకే కదా ఊరికే కోపం వచ్చేది ముగిప్ప మాటలు పిగింపుగా చెప్పన్నారు కాబట్టి చెప్తున్నారు మీరు పిగించుకుంటున్నారే దాన్ని మానుకోండి మీ కోపతాపాలు మానుకుంటే దైవ చిత్తం మీ జీవితంలో జరుగుతుంది తమిళ్లారా నేను చెప్తున్నాను మీరందరూ ఒకే మనసు ఒకే ఆలోచనతో నింపబడండి భారతదేశాన్ని క్రీస్తు కొరకు వెలిగిద్దాం మన భారతదేశంలోని అత్యానాన్ని తొలగిద్దామని అబ ఒకరినొకరు టార్గెట్ చేసుకొని ఒకరినొకరు అవమానించుకోవద్దు ఎందుకంటే మనం ఎవరు మంచివారం కాదన్నది నిజం ఆయన ఒక్కడే మంచివాడై మనల్ని మంచివారిగా చేస్తున్నాడు మీ నాన్నగారిలో నీకు అన్ని మంచి కనబడ్డాయా యథార్థంగా అడిగిన ప్రశ్నకు నీ జవాబే మీ నాన్నగారులు నీకు నచ్చాయా మీ తమ్ముడిలో నీకు నచ్చాయా మీ అన్నయ్యలో నీకు నచ్చాయా మీ బంధువులు నీకు నచ్చాయా మీ అమ్మగారు తీసుకునే ప్రతి నిర్ణయం నచ్చుతుందా నీకు అదే నీ ఇంట్లోనే కొందరు నీకు నచ్చట్లేదు బయట వారు నీ నీకు నచ్చేటట్లు పర్ఫెక్ట్ గా ఉండాలి ఎలా ఉంటారు ఈ భూమి మీద ఒక మనిషిని పర్ఫెక్ట్ గా వెతికేవాడే పర్ఫెక్ట్ కాదు ఒకే ఒక్కడు పర్ఫెక్ట్ గా ఈ భూమి మీద ఉన్నాడు ఆయన పేరు నజరేడిన యేసు మనం ఆయన్ని వెంపడించడానికి పౌలు మన ముందు నిలిచాడు మనం వెంపడించుకుంటూ మారుకుంటూ వెళ్దాం ప్రతిరోజు నేర్చుకుందాం ప్రతిరోజు మార్చుకుందాం ఒకటి మాత్రం నిజం మనం నిజంగా దేవుణ్ణి ప్రాణంగా ప్రేమిద్దాం ఆయనకు నచ్చినట్లు మారిపోతూ ఉంటాం డే బై డే డే బై డే ఒకేసారి మారనే ఎందుకంటే మనం అక్కడి నుంచి ఒక శరీరం నుండి వచ్చిన శరీరం ఇది స్వభావమే మన శరీరాన్ని ఏలుతుంది నేను జన్మ పాపం అనే దాని మీద ఒక బుక్ రాశాను దాదాపుగా అది మూడు వ్యాధర్స్గా ఉన్న పుస్తకం కానీ ఒకే వాల్యూ మీకు అందుబాటులో ఉంది స్వభావం మనల్ని ఏనుతుంది ఏది వద్దు అంటామో అది పదే పదే మనల్ని చేయిస్తుంటుంది మన శరీరం దాన్ని గెలవడానికి దేవుణ్ణి ప్రాణంగా ప్రేమించాలి మనం ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తామో వారి కొరకు మన మనసును కూడా చంపేసుకుంటాం ప్రేమకు అంత శక్తి ఉంది మరణం అంత ఆమె కాబట్టి మన మనసును చంపే శక్తి మన ప్రేమకే ఉంది ఆయన్ని ప్రాణంగా ప్రేమిద్దాం ఆయన్నే ప్రాణంగా ప్రేమిద్దాం ఒక్కటి మాత్రం నిజం చెప్తున్నాను తమ్ముళ్ళు మీరు దేవుణ్ణి ప్రాణంగా ప్రేమించండి మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించే వారిని దేవుడే పంపిస్తాడు మీరు పువ్వులు పట్టుకొని తిరగక్కర్లా మీరు పువ్వులు పట్టుకొని తిరగక్కర్లా ఆ పువ్వే మీ దగ్గరికి రిటర్న్ వస్తుంది రివర్స్ వస్తుంది ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటారు ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటారు నీకు నచ్చకుండా లేదా ఎవరితో మాట్లాడుతున్నా లేదా ఇంకెవరితో చాట్ చేస్తున్నా లేదా పొరపాటుగా నీ ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా నీకు జెలసీ జలసీమైండ్ ఎందుకు పొససి ఉడవలేదు వార్తెందు మళ్ళీ నీకు నువ్వు కోసుకోవడాలు ఎందుకు ఆ సినిమా స్టైల్ అన్నీ ఎందుకు మనకి నిన్ను మీ తల్లిదండ్రులు ఆ అమ్మాయి కోసం గనలా నిన్న అబ్బాయి కోసం కనలేదు ఏట్రా పంపల్ని అంటున్నాడు అరే ఇక్కడ కూడా ఎన్నో ఆ అబ్బాయి కోసం తనలేదు మీ జన్మకు కారణం దేవుడు ఆయనకు ప్లాన్ ఉంది మీకోసం మీ జీవితంలో కావలసిన అన్ని సంతోషాలు దేవుడే ప్యాక్ చేసి మరీ ఇస్తాడు మీకు ఆశీర్వాదంగా అలాంటి ఒక రోజు వచ్చే వరకు ఓపికతో అడుగులు వేయండి మీ సొంత నిర్ణయాలు మీరు తీసుకోకండి దేవుడే మీ కొరకు నిర్ణయం తీసుకొనివ్వండి ఆశ్చర్యకరమైన వెలుగుగా మీరు మారుదురుగాక్క ఆమె